Little Hearts super fantastic comedy cinema అని చెప్పొచ్చు. హలో అండి, నమస్తే, నేను మీ king Sathish. ఈరోజు మన రివ్యూ లిటిల్ హార్ట్స్ మూవీ గురించి. మౌలి చేసిన ఈ కామెడీ ఎంటర్టైనర్ చాలా అంటే చాలా బాగుంది. ఈటీవీ విన్ వాళ్ళు సమర్పించిన ఈ సినిమా కొత్త డైరెక్టరు, యాక్చువల్లీ మీమ్స్ చేసే అతనంటే ఈయన. సో వాళ్ళ కామెడీ టైమింగ్ ఎలా ఉండిద్దో మనందరికీ తెలిసిన విషయమే. మీమ్స్ చేయడం అంత సాధారణమైన విషయం కాదు. ఒక్క చిన్న లైన్తో మనందరినీ నవ్వించాలి. మరి అటువంటి అతను తీసిన సినిమా మరి 2 గంటల సేపు ఎంటర్టైన్ చేయాలంటే ఎంత కష్టపడి ఉంటారు, ఎంత బాగా రైటింగ్ రాసి ఉంటారు అనేది మనం ఈ సినిమా చూస్తే మనకు అర్థమైపోద్ది. సినిమాలో వన్ లైనర్లు అంటే ఒక్కొక్క పెద్దగా డైలాగులు లేకుండా, సీన్లు లేకుండా ఒక్క లైన్తోనే నవ్వించిన సీన్లు అబ్బా చెప్పలేనని ఉన్నాయి. ఇంకా సినిమా మొత్తం కూడా ఎంటర్టైన్మెంట్ వేలోనే వెళ్తుంది, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. చూసినంతసేపు హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సాంగ్స్ విషయానికి వస్తే సాంగ్స్ ఉన్నాయి 2-3 అయినా కూడా వినడానికి చాలా బాగున్నాయి. ఇంకొక ర్యాప్ సాంగ్ ఉంది, ఆ సాంగ్ అయితే అద్దరిపోయింది. థియేటర్లో అయితే ఆడియన్స్ గోల గోల చేస్తారు, అంత బాగుంది. ఇంకా హీరోగా చేసిన మౌలి అనే కుర్రాడైతే చూడడానికి కొంచెం యావరేజ్గా ఉన్నా కానీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో మాత్రం ఆకట్టుకున్నాడు. తనకి యాక్టింగ్ స్కిల్స్, ఆ టైమింగ్ చాలా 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 బాగుంది. అలాగే హీరోయిన్గా చేసిన ఆ అమ్మాయి అంబాజీపేటలో కూడా చేసింది. అందులో కొంచెం డీ గ్లామర్ రోల్లో చేసింది. ఈ సినిమాలో మాత్రం గ్లామర్గా బాగుంది. కాకపోతే ఈ సినిమాలో తను వాడి హీరోకి అక్కలా ఉండిద్ది. ఆ సినిమా కథలో కూడా హీరో కంటే ఒక 3 ఏళ్ళు పెద్ద అమ్మాయి ఉండాలి కాబట్టి మరి ఆ అమ్మాయిని తీసుకున్నారో ఏంటో తెలియదు. కానీ ఈ పిల్లోడు మనకి మరీ చిన్న పిల్లోడు, ఒక ఇంటర్ నిబ్బి చైల్ అనేది ఈ పిల్లోడు ఫేస్లో మనకు కనబడితే, కానీ ఆ అమ్మాయి ఏమో కొంచెం పెద్దగా ఉండిద్ది, ఈ పిల్లోడు పక్కన అక్కలా అనిపించింది. అదొక్కటి కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది సినిమాలో. ఇంకా సంగీతం విషయానికి వస్తే పాటలు ఆల్రెడీ బాగున్నాయని చెప్పాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సినిమాకి తగ్గట్టుగా చాలా ప్లజెంట్గా చాలా బాగా కొట్టారు. సో ఇంక ఈ సినిమాలో మనం ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే రాజీవ్ కనకాల గారు, అదే అండి సుమ హస్బెండ్ రాజీవ్ కనకాల గారు ఈ సినిమాలో చివరి వరకు చచ్చిపోకుండా ఉన్నాడు. చివరిలో కూడా చచ్చిపోలేదులేండి, బతికే ఉన్నాడు సినిమా అంతా. సో ఆయన కామెడీ టైమింగ్, ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది. సో సర్ప్రైజ్ అంటే ఈ సినిమాకి అదే షాకింగ్ కూడా. ఇంకా హీరోయిన్ ఫాదర్గా చేసిన కంచి గారు, అదే రాజమౌళి గారి ఫ్యామిలీ, ఆయన కూడా ఆయన కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది. ఆయన ఎందుకు ఎక్కువ సినిమాలు చేయడు కానీ ఆయన యాక్టింగ్ చాలా బాగుంటుంది, టైమింగ్ చాలా బాగుంటుంది, ఆయన కూడా ఎరగదీశారు. అలాగే యాంకర్ అనిత గారు, ఆవిడ కూడా చాలా బాగా చేశారు. సో ప్రతి ఒక్కరూ బాగా చేశారు, ఎవరిది కూడా ఓవర్ యాక్టింగ్ లేదు, అనవసరం అనిపించేది లేదు, బూతులు కూడా లేకుండా క్లీన్గా నీట్గా హ్యాపీగా ఫ్యామిలీతో పిల్లలతో చూసేలాగా మంచి సినిమాని అయితే అందించారు. ఇంకా 90s batch అంటాం కదండి, అంటే 1990లో పుట్టిన మనలాంటి వాళ్ళకైతే ఈ సినిమా చాలా కనెక్ట్ అయింది. ఫ్రెండ్స్తో వెళ్ళి బజ్జీలు తినడం, కాలేజీ ముందు అమ్మాయిలకి లైన్ వేయడం, ఇవన్నీ కూడా చాలా <laughs> కనెక్ట్ అయిపోతాయి మనకి. సో హ్యాపీగా ఈ సినిమా వీలైతే మీ ఫ్రెండ్స్ గ్యాంగ్తో వెళ్ళండి, లేదంటే మీ లవర్తో వెళ్ళండి.
అది కూడా కదండి మీ వైఫ్తో వెళ్ళండి. కానీ ఒంటరిగా చూసే కంటే ఎవరొకరిని పక్కన పెట్టుకుని చూస్తే ఒరే నువ్వేరా, ఒరే నువ్వు ఎలా చేస్తారా అని ఖచ్చితంగా చెప్పుకునే సీన్లు ఈ సినిమాలో ఒక 5 నుంచి 6 ఉంటాయి. సో ఆ రకంగా సినిమాని మీరు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అందరూ వెళ్ళి డెఫినెట్గా ఈ సినిమా అయితే చూసిరండి. ఆ ఓటీటీలో వచ్చాక చూద్దాంలే అని మాత్రం అనుకోకండి. థియేటర్లో చూస్తే 10 మందిలో కలిసి చూస్తే ఈ సినిమా ఎంజాయ్మెంట్ డబల్ అవుతుంది, అందుకని చెప్తున్నాను. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో డెఫినెట్గా లిటిల్ హార్ట్ సినిమాకి వెళ్తే వెళ్ళి రండి. చూసి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.